కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజగు యేసు నెట్ల దీకమో. ఆ మసిరిగాలు మంకరగాలు పింకిరిగాలు జాంచగండ్రో, మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రో కుర్రో.
ఇప్పుడు ఈ పాట మీరు పాడుతుండే జాన్ జగండ్రో అని, అసలు ఈ పాటకు అర్థం ఏంటి? మీ మీ భాషలో అర్థం ఏంటి?
మసిరిగాలు మంకరగాలు పింగిరిగాలు అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కుటుంబ సభ్యులతో సహా బాధపడొద్దు, వేదన పడొద్దు.
ఉమ్.
మనకంటూ మనం బాధపడిన వేదన పడినా విచారించడం వల్ల మనకు వచ్చే లాభమే లేదు. విచారించకుండా మనల్ని సంతోషించే ఒక భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడైనటువంటి యేసు ప్రభుని దగ్గరకు వస్తే మీకు ఒక ఆనందం వచ్చిద్ది అనేది ఆనందించగలిగిన పాట అండి ఇది.